बेहतरीन जज़ा खैर अता फरमा। ए अल्लाह, उनके बेहतरीन जज़ा खैर अता फरमा। ए अल्लाह, ए अल्लाह, ए अल्लाह, तेरे ज़मीन पर, ए अल्लाह, तेरे दीन की निस्बत पर, ए अल्लाह, ये जगह पर सय्यिदना मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम व नऊज़ु बिका मिन शर्रि मस्तआज़क मिन्हु नबियुका हबीबुका सय्यिदना मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। आसान फरमा, होने वाले इज्तिमा को पूरे इलाके की हिदायत का जरिया बना, बेदीनी के दूर होने।
నెల్లూరులో ఈ భూమి పైన ఒక దశాబ్దం ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఇటువంటి దైవ కార్యం జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది, ఘనంగా జరిగింది. ఎక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా, ఆటంకాలు లేకుండా జరిగింది. మళ్ళా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటువంటి అవకాశం రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎవరైతే మౌలానా అన్ని చదివారో అవన్నీ కానీ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వినారు. అవన్నీ కానీ ఇమ్మీడియట్గా చేపించే బాధ్యత ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. నేను కానీ మీకు అందుబాటులో ఉంటాను. ఈరోజు మన అదృష్టం, చాలా మంచి వాళ్ళు మనకు ఎంపీగా మీ ఎమ్మెల్యేగా కానీ రావడం. ఏం కావాలన్నా ఒక ముగ్గురు టీం వేసుకోండి. ఇది ఒక ముగ్గురు మాతో కమ్యూనికేట్ చేయాలన్నా ఒక మనిషి స్వతహాగా వద్దు, ఒక కమిటీ వేసుకోండి. ఎమ్మెల్యే గారితో మాట్లాడాలన్నా ఎంపీ గారితో మాట్లాడినా వాళ్ళు వచ్చి చెప్పడానికి బాగుంటుంది. అంటే మీ అందరి తరపు నుంచి ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో ఇప్పుడే ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మాట్లాడి దాన్ని ఇమ్మీడియట్గా ఏర్పాటు చేస్తారు. మీరందరూ కానీ ప్రాపర్, మీకు నాకు తెలుసు ఇస్తిమా చేస్తా అంటే మీరు ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి మీకు ఒక స్ట్రాటజీ ఉంది, ఎట్ట చేస్తారు, వాలంటీర్స్ ఉంటారు, ఇవన్నీ ప్రభుత్వం ఎలాగ ఇన్వాల్వ్ అవ్వాలి, ఏ అంశాల్లో ప్రభుత్వం యొక్క సహకారం మీకు కావాలి, అవన్నీ డీటెయిల్డ్గా తీసుకొని వస్తే ఎంపీ గారు కానీ దాంట్లో మాట్లాడి గవర్నమెంట్తో కానీ అందరితో మాట్లాడి దీన్ని ఏర్పాటు చేస్తారు. మళ్ళా కానీ ఒక ఆల్ డిపార్ట్మెంట్స్ మీటింగు ఇంకొద్దిగా మీరు ఇంకో 1 వీక్ లోపల ఆల్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ కానీ ఇక్కడ పెట్టిస్తాం. అందరూ అవసరమైతే కలెక్టర్ గాని కానీ ఇక్కడ పిలిపిస్తాం. సో ఇది ఒక 2 లక్షల మంది వస్తున్నప్పుడు దీన్ని ఫైర్ గురించి చెప్పలేను. Fire is also very important. ఇటువంటి అన్నీ మీరు కొన్ని చెప్పకపోయినా ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చినప్పుడు, ఎందుకంటే మేము అక్కడ రొట్టెల పండగ చేస్తాం, ఇలాగనే లక్షల మంది వస్తారు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు ఇవన్నీ. సో నెక్స్ట్ 1 వీక్లో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండేది చూసుకొని, మంత్రి గారిని కానీ తీసుకొని, కలెక్టర్ని అందరినీ ఆల్ డిపార్ట్మెంట్స్ తీసుకుని ఒకసారి ఎవరు ఏ డిపార్ట్మెంట్ పనిచేయాలో అక్కడ ఇన్ డీటెయిల్డ్ ఇచ్చేసి టైం లైన్స్తో పాటిస్తాము. దాని తర్వాత మీరు ఆ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకోవచ్చు మీ కమిటీ. సో నాకు నిజంగా ఈరోజు ఇద్దరు మనకు దొరకడం ఒక సంతోషకరం. నేను అసలు ఊర్లో లేరనుకో ఉన్నా. సాఫీగా జరపాల్సింది ఊర్లో ఉండే వాళ్ళందరినీ కానీ కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. గ్రామంలో ఉండే వాళ్ళందరికీ ఏదైనా చిన్న చిన్న అంగడ్లు పెట్టుకోనే ఇవన్నీ ఉంటాయి. ఇంతమంది వచ్చినప్పుడు అవన్నీ ఆ ఊర్లో వాళ్ళకి ఫస్ట్ అవకాశం ఏంటి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ వాళ్ళకి సంతోషం రావాలి. ఇంకోసారి అడగాలి, ఈసారి ఎప్పుడు పెడతారు మీరు అని. ఇది సో అటువంటి అన్ని ఈ గ్రామం వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళతో ప్రేమగా మీరందరూ ఉంటూ ఈ కార్యక్రమము సజావుగా నడిపేది చూడాలని కానీ తెలియచేస్తూ, ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం ఈ యొక్క ఇస్తిమాకి ఎప్పుడు డేట్స్ 22, 23, ఫిబ్రవరి 22, 23కి ఈ కార్యక్రమము దిగ్విజయం అవద్దని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.